మేడలమ్మ నాకైనా కానీ అటువంటి దేవి కొడి కాలు కుట్టాది ఉన్నదాడ, ఎడమకాలు మండి ఉన్నదాడా. ఓ అక్క ఎల్లమ్మ, నా కుడికాలు కుట్టాది ఉన్నదే.
కుట్టాది లేదు కదరా, గోర్ల దుంపినట్టున్నాయి కానీ కుట్టాది అయితే లేదు.
ఆ లేదు, ఎడమకాలు మండి ఉన్నదే.
ఏ మంది ఎక్కడిరా నీకు తమ్ముడా?
ఈపుల రసపుండుందా? ఆ
గసంటు రోగాలు నీకెక్కడిరా?
గుండెల సేదక్కుందా?
ఏవో అప్పుడప్పుడు తగ్గినవో మొన్న
ఓ అక్క, ఓ అక్క ఎల్లమ్మ, మరి అటువంటి కానీ నేను అమాస కట్టిపోతున్నాడ, పుణ్యానికి పుట్టిపోతున్నాడా? దాని కాలు తలిగి ఏలు తలిగి అటువంటి నడమాడ నట్ట నడమ అటువంటి కనుక 7 రోగాలు గడించినాయట.
ఆహా,
మరి నన్ను తట్టించి దాపిన పెట్టింది అటువంటి పేరుకి పిచ్చకుండా నాకు పిల్లనివ్వపోవునాడా? అటువంటి కనుక గంగెళ్తుంది అన్న గంజి పోయబోవునాడా? మాది ఇదన్న మందనివ్వపోవునాడా? మరి ఇటువంటి మాటలు తట్టించి దాపిన పెట్టింది బాలగంగ మేడలమ్మ.
అయితే నువ్వేమన్నావురా?
అయితే నేనేమన్నంటే సరే మంచిది పల్లె దాని అహంకారం పంపబోతే నా పేరు భగవంతుని మల్లయ్యని కాదన్నా. మరి అటువంటి కనుక అటువంటి బాలగంగ మేడలమ్మ ఏటికి ఎదురెళ్ళి కట్టి చాటికి సౌతిని తెచ్చి చల్ల గుంజల కాట చంతల పోరు పెట్టి అటువంటి ముంతంత సిగ్గబట్టి 3 గుత్తులు గుద్దుపిచ్చి దిగుట్ల కూతురు పెట్టి దీపంతతో గంజి ఓపిస్తానని అక్క. ఓ అక్క, నేను పోయేతో ఒక అడ్డం ఎందుకు వచ్చిన అటువంటి పక్కకుండే.
ఇంటవా తమ్ముడా, తమ్ముడా, నా తమ్ముడా మల్లయ్యా మల్లయ్యా,
ఓ అక్క, ఓ అక్క, ఇంకేమన్నా తెలుసా?
అన్నేం పుట్టిందిరా నేను చెప్పదాకా.
అయితే గుడి మీద కొంగోలనే నేనున్నానట, గుళ్ళెలింగమూల అది ఉన్నదట.
అవు, ఆహా,
నేను గుడి మీద కొంగోలు ఉన్నానా?
ఏ మంచిగున్నావురా తమ్ముడా, నీకేముందిరా సుఖ సుఖ చిలక చిలక.
లేదా మంచిదేనా? అయితే కాట్ల అటువంటి కాట్ల బొగ్గోల నేనున్నానట, కాట్ల కొర్రాయి తీరనేమో నేనున్నాట, కరెంటు రీతులు అది ఉన్నదట.
కాట్ల కొర్రాయి, కాట్ల కొర్రాయి తీరుగా. అవు, కరెంటు తీగోని ఉన్నాను కదా గట్లన్నా ఆదిరా తమ్ముడా, మంచిగున్నావు, తొట్టుకు తోటే ఉన్నావు, ఉన్నావురా.
కదా నేను గట్లున్నానే. ఓ మేడలమ్మ, ఓ అక్క, అటువంటి మాటలు అన్నది కొంత బందుకుండే.
ఓర తమ్ముడా మల్లయ్య రారా నా తమ్ముడా, తమ్ముడా మల్లయ్య రారా నా తమ్ముడా, దయగల్ల తమ్ముడా రా నా తమ్ముడు, జమగల్ల తమ్ముడా రా నా తమ్ముడా, జమగల్ల తమ్ముడా రా నా తమ్ముడు, నిన్న నాడు మనమురోరే నా తమ్ముడా.
నా తమ్ముడు, నా తమ్ముడా, నా తమ్ముడు,
తమ్ముడా మల్లయ్య, మనకు పుట్టంగా పురుడు లేదు, పెరగంగా పెళ్లి లేదు, మరి తల్లి కనలేదు, తల పొయ్యలేదు, ముద్ద పెంచలేదు, ముద్దులు ఇవ్వలేదు తమ్ముడా.
మనం ఓరాన పుట్టినవు నా తమ్ముడు, మనం ఓరాన పెరిగినవురా నా తమ్ముడా, ఇక ఓరాన పెరిగినవురా నా తమ్ముడు. ఇవాళ ఈ రోజు కాదు నా తమ్ముడా. తమ్ముడా నువ్వు అక్క చెప్పిన మాట ఆలకించినవు తమ్ముడా. చిన్ననాడు నేను సంకను ఎత్తుకున్న సంక కాయ కాసింది, బుధమని ఎత్తుకుంటే బుధమ కాయ కాసింది, రెండుని ఎత్తుకుంటే రెండు కాయ కాసింది తమ్ముడా. నా తమ్ముడా మల్లయ్యా, అక్క చెప్పిన మాట నువ్వు గీత గీత దాటకుంటా మెదిలినవు ఇన్నేళ్ళు తమ్ముడా. ఇవాళ ఈ రోజు కాదు నా తమ్ముడు, ఇంతనంటే ఎప్పుదారా నా తమ్ముడా, వినపోతే వెళ్ళిపోతా నా తమ్ముడు, వినపోతే వెళ్ళిపోతా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్యా, మరి నువ్వైనా కాని మొన్న మొన్న పెళ్లి చేసుకొని సుఖ సంతోషంగా ఉన్నవని నేను అనుకున్నరా. మరి పెళ్ళయిందట మల్లయ్యకు ఇప్పుడే మరి అటువంటి లొల్లి పుట్టిందట. మరి భర్తని చూడకుండా ఆగం ఎత్తుందని అటువంటి భార్య అని అంటారు తమ్ముడా. ఆగో భార్య భార్య మాట వినలేక మరి అటువంటి భర్త మల్లయ్య సాధలేక మల్లయ్య సాధుల్లో కలిసిండంటారు తమ్ముడా. పెంచలేక మల్లయ్య పెద్దల కలిసిపోయిండు, మరి సాధలేక మల్లయ్య సాధుల్లో కలిసిపోయిండు అంటారు తమ్ముడా. అలనాడు దినము నాడు మన తండ్రి లోకాల శంకరుడు మరి అటువంటి పార్వతమ్మ మన తల్లితోని కయ్యం పెట్టుకొని గంగా భవాన్ని వేసుకొని ఇప్పటికి సిగ లోపల దాచుకున్నాడు తమ్ముడా. అవి ఏమి తూకపడ్డాడు రా నా తమ్ముడా, ఇక ఏమి ఆయిపడ్డాడు రా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్యా, ఈ పళ్ళు పూసిన కాలము నాడు ఇద్దరు వెందాల ఈ నమ్ము చూడంటారు తమ్ముడా. అద్దు అద్దు తమ్ముడా రా నా తమ్ముడా, అద్దు రోరి తమ్ముడా రా నా తమ్ముడా, అది బుద్ధి కాదు రోరి నా తమ్ముడు, అది బుద్ధి కాదు రోరి నా తమ్ముడా. ఆలు మొగల ముచ్చటంటే నా తమ్ముడు, ఆలు మొగల ముచ్చటంటే నా తమ్ముడా, అది అద్దమూల నీడ కాదా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య, ఆలు మొగల ముచ్చట అద్దముల నీడ అప్పుడే అనుకోవచ్చు, అప్పుడే కూడా ఉండొచ్చురా.
కొనుక్కొచ్చిన కోడలు అటున్నది, చేసుకున్నోనివి నువ్వు, మొగోనివి నువ్వు ఉన్నావు తమ్ముడా. మరి ఇవ్వలే ఈ రోజు ఆడదన్న మాటలకు నువ్వు ఆగమయ్యడి తోబట్టుకొని పోతున్నావా తమ్ముడా? తమ్ముడా మల్లయ్య రారా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య, దానికి ఉంటది ముత్తు కోపము, మొగోనికి ఉంటది ఈసము కోపము తమ్ముడా. మొగోడు గుట్టంత కట్టెం చేసి వచ్చిన గాని మరి ఇంట్లో పోరు పెడితే మొగోనికి మనసులో పట్టకుండా ఇంటి లోపల ఆడి పోరు పెడితే తమ్ముడా, అగో చూసి చూసి మొగోడు పోయి అటువంటి ఒక ఆశ అందుకుంటాడు రా. ఈసం కోపం పోయి ఆశం అందుకుంటే ముత్తుము కోపము మూలకే వంటది తమ్ముడా. అద్దు వద్దు తమ్ముడా రా నా తమ్ముడా. ఆరు మొగల ముచ్చటంటే నా తమ్ముడు అనుకోవాలి, కూడి ఉండాలి గాని పొద్దున్న దాకా అనుకోవాలి, తెల్లని దాకా కూడి ఉండాలి తమ్ముడా. మరి ఆడదాని మాటకు నువ్వు ఆగమై అడవితో పట్టుకొని పోవద్దు, సంసారం తెరు చేసుకోవద్దు తమ్ముడా. నలుగురింటే నాలుగు లోకాలు ఇన్నట్టు తమ్ముడా, నలుగుట్ల నవ్వుల పట్ల అవుతావు, మరి ముగ్గుట్ల ముచ్చట్ల పాలవుతావు రా తమ్ముడా. అద్దు వద్దు తమ్ముడా రా నా తమ్ముడా. అక్క చెప్పిన మాటలు రా నా తమ్ముడు, ఆలోచించి చెవిన పెట్టు నా తమ్ముడా. నువ్వు వెనకాకు మర్రి పోరా నా తమ్ముడా. తమ్ముడా మల్లయ్య, ఇప్పుడే పోయి నేను మేడలమ్మకు బుద్ధి జ్ఞానాలు చెప్పి నా దేశం నేను వెళ్ళిపోతాను, వెనకకు మర్రి పర్వతం మీదకి నువ్వు నడవటి నీ భార్య దగ్గరికి నువ్వు వెళ్ళిపోరా తమ్ముడు. తమ్ముడా మల్లయ్య, ఆడిదన్న మాట కూడా నా మగోడు అలిగిపోయినోడు ఉన్నారా?
అక్క అదే అటువంటి మాట చట్టించి సాపిన పెట్టింది, తిట్టి దీవెన పెట్టింది.
సర్దిచ్చి సాపను పెట్టిందా?
ఏ సాపిన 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 పెట్టింది.
ఓహో, సాపెన పెట్టిందా?
ఆ
కోపానికి వచ్చి ఆడిది ఇంటికాడ ఆడదానికి 12 ఒక 1000 పనులు ఉంటాయి. ఏగిలు ఎత్తే ఆడదానికి 500 పనులు. ఏ పని చేయంగా కోపం వచ్చిందో పుట్టుకను మాట అంటే అంటది. ఆడదంటే నువ్వు అంగిపోవాలి, నువ్వంటే ఆడిది అంగిపోవాలి. కానీ ఇట్లా వచ్చిన కయ్యం పెట్టుకొని నేను ఇంకో దాన్ని చేసుకుంటాను పోతా.
అక్క ఆడదారి మాటలకు నేను అంగిపోతానే, ఆడదారి మాటలకు నేను అంగిపోతానా? ఉన్నారు గారు. ఓ అక్క, ఆడదారి మాటలకు నేను అంగిపోతానే.
ఏ అంగాదు బిడ్డ, అంగాదు తమ్ముడా, వెనుకకు మరి పోరా.
ఓ అక్కమ్మ, మరి తర మంచిది నా అక్క ఎల్లమ్మ అయినా కానీ ఆడబిడ్డ మాటలు వినపోతే నేను ఆగమైపోతేనండి.
వాంచండి రా, నా చదువు బతుకుంటున్నారా కొంత పోరా.
ఓ అక్కమ్మ, ఓ అక్క రేణుక ఎల్లమ్మ, భగవంతుడు మల్లయ్య అక్క ఎల్లమ్మ చెప్పిన మాట విన్నాడు.
మరి అప్పటికి ఇప్పటికి అంటారు. అటువంటి కనుక మీ కన్న తల్లి మాట గాని అటువంటి ఆడబిడ్డ మాట గాని వినకపోతే, అటువంటి ఆడవాళ్ళ మాట వినక ఆగమైపోతే అంగడంగడు. అయ్యా, ఆడికెళ్ళి దేవుడా, ఎడబోతానున్నాడే రాముడు రామ రామ. రానే వచ్చాడు రాముడు రామ రామ. భగవంతుడు పర్వతాల మీద ఏనాడు పోతూ ఉన్నాడు. మరి ఒక్క యావిడ, రెండో యావిడ భగవంతుడు పర్వతాల మీదకి రాక రాక బాలగంగ మేడలమ్మ కళ్ళ చూసినా. బాలగంగ మేడలమ్మ భగవంతుడు మల్లయ్యని కళ్ళ చూసినాడు. ఓ మల్లయ్య, పోతా పోతానంటే పోతానన్న కూడా. ఓ మల్లయ్య, తొండా తొండ నీ బిర్రెంత అంటే ఏనుగుల దాకా కింది దాకాను అంటారు. దాలోడ దాలోడ నీ బిర్రెంత అంకేదంటే.